Hi friends, welcome to Sreshta's competitive special YouTube channel. Question: ఇటీవల జరిగిన Miss World twenty twenty five అనే అందాల పోటీ ఎన్నవ edition? Correct answer option C డెబ్బై రెండవ ఎడిషన్. తెలంగాణ రాష్ట్రం అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్వహించిన డెబ్బై రెండవ Miss World twenty twenty five పోటీలో ప్రపంచంలోని నూట ఎనిమిది దేశాల నుండి నూట ఎనిమిది మంది అందాల భామలు పాల్గొన్నారు. Next question, Miss World twenty twenty ఫైవ్లో మొట్టమొదటిసారిగా బ్యూటీ విత్ ఎ పర్పస్ విభాగానికి గ్లోబల్ అంబాసిడర్గా ఎన్నికైనది ఎవరు? లేదా మిస్ వరల్డ్ గ్లోబల్ అంబాసిడర్ ఎవరు అని అయినా క్వశ్చన్ అడగొచ్చు. Correct answer option A Megha Sudha Reddy. Sudha Reddy గారు తెలుగువారు మరియు భారతీయ వ్యాపారవేత్త మరియు సుధారెడ్డి ఫౌండేషన్స్ వ్యవస్థాపకురాలు. సుధారెడ్డి గారు చేసిన అవిరామ సామాజిక సేవను గుర్తించి మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ వారు మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్కి మొట్టమొదటి గ్లోబల్ అంబాసిడర్గా సుధారెడ్డి గారిని నియమించడం జరిగింది. గత సంవత్సరం ముంబైలో జరిగిన Miss World twenty twenty four finals అప్పుడు Nita Ambani Miss World twenty twenty four humanitarian award అందుకున్నారు. ఈ సంవత్సరం Miss World twenty twenty five humanitarian అవార్డును సోనూ సూద్కి ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం మిస్ వరల్డ్ అందాల పోటీలకు హోస్ట్గా వ్యవహరించడం ఇది ఎన్నవసారి? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి మూడవసారి. పంతొమ్మిది వందల తొంభై ఆరులో బెంగుళూరులో మొదటిసారి మరియు డెబ్బై ఒకటవ మిస్ వరల్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్కు రెండవసారి ఢిల్లీ మరియు ముంబై నగరాలలో ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. భారత్లోని ముంబైలో జరిగిన Miss World twenty twenty four grand ఫైనల్స్లో మిస్ వరల్డ్ ట్వంటీ ట్వంటీ ఫోర్గా గెలుపొందినది చెక్ రిపబ్లిక్ దేశానికి చెందిన క్రిస్టినా పిస్జ్కోవా. మరియు మూడవసారి Miss World twenty twenty five భారత్లోని హైదరాబాద్లో జరిగింది. Next question, Miss World twenty twenty five అందాల పోటీ విజేత ఓపల్ సుచాత చువాంగ్శ్రీ ఏ దేశానికి చెందిన యువతి? Correct answer option B Thailand. Miss World twenty twenty five పోటీల్లో రన్నరప్గా నిలిచినది ఇథియోపియా దేశానికి చెందిన హ్యాసెట్ డెరేజే అడ్మాసు. Twenty twenty five Miss World విజేతకు ఎయిట్ పాయింట్ ఫైవ్ కోట్ల నగదు బహుమతి ఇవ్వబడును మరియు ఒక సంవత్సరం అంతా ఉచిత ప్రపంచ యాత్ర చేయడానికి వీలు కల్పించబడును. Miss World twenty twenty five పోటీలో ఓపల్ సుచాత చువాంగ్శ్రీ గెలుపొందడంతో థాయిలాండ్కు మొదటి టైటిల్ దక్కింది. నెక్స్ట్ క్వశ్చన్, ప్రస్తుతం మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్ యొక్క చైర్పర్సన్ మరియు సీఈఓ ఎవరు? Correct answer option B Julia Morley. ఈమె కన్నా ముందు ఈమె భర్త అయిన ఎరిక్ మోర్లీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మిస్ వరల్డ్ అందాల పోటీలు ప్రారంభం అయినప్పటి నుండి రెండు వేల సంవత్సరంలో ఆయన మరణించేదాకా మిస్ వరల్డ్ ఆర్గనైజేషన్కు చైర్మన్ మరియు సీఈఓగా ఉన్నారు. ఎరిక్ మోర్లీ మరణానంతరం రెండు వేల సంవత్సరంలో Julia Morley Miss World chairperson and సీఈఓగా బాధ్యతలు స్వీకరించారు. యునైటెడ్ కింగ్డమ్కి చెందిన ఎరిక్ మోర్లీ పంతొమ్మిది వందల యాభై ఒకటిలో మొట్టమొదటి ప్రపంచ సుందరి పోటీలను యునైటెడ్ కింగ్డమ్లో ప్రారంభించారు.
Next question, Miss World twenty twenty five పోటీల కోసం హైదరాబాద్కు వచ్చి వ్యక్తిగత కారణాలతో పోటీ నుండి వైదొలగి తమ దేశ మీడియాతో Miss World twenty twenty five నిర్వాహకులపై తమను వేశ్యలా చూస్తున్నారని ఏ దేశ యువతి ఆరోపణలు చేసింది? Correct answer option B Miss England. Miss England అయిన మిల్లా మ్యాగీ మిస్ వరల్డ్ నిర్వాహకులపై తీవ్ర ఆరోపణలు చేసింది. ఉదయం నుండి సాయంత్రం వరకు మేకప్లోనే ఉండాలని, ధనవంతులైన స్పాన్సర్స్తో సన్నిహితంగా మెలగాలని తమపై ఒత్తిడి తెచ్చినట్లు మిల్లా మ్యాగీ తెలిపారు. నెక్స్ట్ క్వశ్చన్, తెలంగాణలో జరిగిన Miss World twenty twenty five వేడుకల కోసం మరియు తెలంగాణలోని ఏ రంగాన్ని అభివృద్ధి పరచడం కోసం తెలంగాణ జరూరానా అనే నినాదాన్ని లేదా థీమ్ను ప్రకటించడం జరిగింది? కరెక్ట్ ఆన్సర్ ఆప్షన్ సి పర్యాటక రంగం. డెబ్బై రెండవ Miss World twenty twenty five పోటీలు భారతదేశంలోని తెలంగాణ రాష్ట్ర రాజధాని హైదరాబాద్లో మే పదవ తేదీ నుండి ముప్పై ఒకటవ తేదీ వరకు జరిగాయి. తెలంగాణ జరూరానా అనగా తెలంగాణకు తప్పక రండి అని అర్థం. ఈ నినాదం తెలంగాణ సంస్కృతి, అందం, కళలను ప్రచారం చేయడానికి తెలంగాణకు ఆహ్వానిస్తూ విజ్ఞప్తి చేయడం. Next question, Miss World twenty twenty five పోటీలో భారత్ నుండి పాల్గొన్నది ఎవరు? Correct answer option A Nandini Gupta. Nandini Gupta Rajasthan రాష్ట్రానికి చెందినవారు. Nandini Gupta Femina Miss India World twenty twenty three title winner. Miss World twenty twenty five పోటీలో నందిని గుప్తా టాప్ ట్వంటీకే పరిమితం అయ్యారు. నెక్స్ట్ క్వశ్చన్, భారతదేశం నుండి మొట్టమొదటి మిస్ వరల్డ్ టైటిల్ను గెలుపొందినది ఎవరు? Correct answer option A Reita Faria. భారతదేశం నుండి మొత్తం ఆరుగురు మిస్ వరల్డ్ టైటిల్ని దక్కించుకోవడం జరిగింది. భారతదేశం నుండి పంతొమ్మిది వందల అరవై ఆరులో మొట్టమొదటి మిస్ వరల్డ్ టైటిల్ను రీటా ఫారియా అందుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో ఐశ్వర్యారాయ్, పంతొమ్మిది వందల తొంభై ఏడులో డయానా హెడెన్, పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో యుక్తాముఖి, రెండు వేల సంవత్సరంలో ప్రియాంక చోప్రా, చివరిగా రెండు వేల పదిహేడు సంవత్సరంలో మానుషి చిల్లర్ భారతదేశం నుండి మిస్ వరల్డ్ టైటిల్ని దక్కించుకున్నారు. మిస్ వరల్డ్ అందాల పోటీల చరిత్రలో అత్యధిక సార్లు మిస్ వరల్డ్ టైటిల్ని గెలుపొందిన దేశాలు రెండు. అవి భారత్ మరియు వెనిజులా. ఈ రెండు దేశాలు కూడా భారత్ ఆరు సార్లు, వెనిజులా ఆరు సార్లు మిస్ వరల్డ్ టైటిల్ని దక్కించుకోవడం జరిగింది. Miss World twenty twenty five winner Opal Suchata Chuang శ్రీని సోనూ సూద్ గ్రాండ్ ఫైనల్ యొక్క విజేత కోసం ప్రశ్న వేశారు. సోనూ సూద్ చువాంగ్ శ్రీకి వేసిన ప్రశ్న, ఈ ప్రయాణం సత్యం, వ్యక్తిగత బాధ్యతల గురించి మీకేమి నేర్పించింది? సోనూ సూద్ యొక్క ప్రశ్నకు చువాంగ్ శ్రీ సమాధానం, తోటి వారికి నాయకత్వం వహించడం, నడిపించడంలో ఉత్తమమైన మార్గం ఏంటంటే కరుణపూరిత చర్యలతో వారిని నడిపించడం. అదే మన చుట్టూ ఉన్న వారికి, ప్రపంచంలో ఉన్న వారికి మనం చేయగలిగే మంచి అని ఓపల్ సుచాత చువాంగ్శ్రీ జవాబునిచ్చారు.